నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ, ఈ దేవీ నవరాత్రుల్లో మనం ఆయుధ పూజను ఎందుకు చేస్తాం? అసలు ఆయుధ పూజ అంటే ఏంటి? ఆయుధ పూజను మనం ఏ రకంగా చేయాలి? ఇంకాను మన వాహనంలో సురక్షితంగా ప్రయాణించాలంటే మనం కొత్తగా వాహనాలను ఎప్పుడు తీసుకోవాలి, ఎప్పుడు కొనాలి? గండాలు రాకుండా ఉండాలంటే వాహన పూజని ఏ రకంగా చేయాలి? చెప్పుకున్న రోజుల్లో తెలియక వాహనాలు మీరు కొన్నప్పుడు ప్రమాదాలు అవుతాయని మీకు ఒక భయం ఉంటే గనక ఇక్కడ ఒక చిన్న పరిహారం చెప్తాను, దాన్ని తప్పకుండా పాటించండి. అయితే ముందుగా ఆయుధ పూజ గురించి తెలుసుకుందాం. తెలుసుకోవడానికి ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఎప్పుడూ చెప్పే మాటే, వెళ్ళేటప్పుడు ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ కాకుండా కొత్త వారు ఎవరైనా ఉంటే గనక మన ఛానల్లో అనేక రకాలైన పరిహారాలు, పూజలు ఉన్నాయి. అలానే ఈ దసరాకు సంబంధించిన అనేక రకాలైన పరిహారాల గురించి కూడా నేను చెప్పడం జరుగుతుందండి. ఎవరైనా ఆ పరిహారాలు మిస్ అయితే కనుక ఛానల్లోకి వెళ్ళి చూడండి. తప్పకుండా ఆ పరిహారాలని పాటించడానికి ప్రయత్నం చేయండి, మీ అందరికీ మంచి జరుగుతుంది. అలానే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ ప్రెస్ చేయండి, ఆల్ అనే నోటిఫికేషన్ని తప్పకుండా ఆన్లో పెట్టుకోండి. ఓకేనండి, ఆయుధ పూజ గురించి తెలుసుకుందాం. దీని వెనుకున్న చరిత్ర గురించి కాస్త తెలుసుకుందాం. మన పురాణాల ప్రకారం ఆయుధ పూజ విజయదశమి ముందు రోజు నిర్వహిస్తారు. ఆయుధ పూజ అంటే ఎవరు వృత్తికి సంబంధించిన వారి పనిముట్లను పూజించడం ఆనవాయితీగా వస్తుంది. ఉదాహరణగా మనం చూసుకున్నట్లయితే ఒక రైతు తన వ్యవసాయానికి సంబంధించిన ఉపయోగించే పనిముట్లను పూజిస్తారు. ఎవరు వృత్తిపరంగా వారి యొక్క పనిముట్లను పూజిస్తారు. అసలు ఎందుకు పూజిస్తారంటే దేవదాన సంగ్రామంలో ఉత్తరాషాఢ శ్రవణ నక్షత్రంలో మధ్య అభిజిత్ లగ్నంలో విజయం సాధించడం అనేది జరిగింది ఇక్కడ. కాబట్టి విజయదశమి ముందు రోజున ఈ ఆయుధాలకు పూజ చేయడం అనేది మన సాంప్రదాయంగా వస్తుంది. పురాణాల ప్రకారంగా చూసుకుంటే దుర్గాదేవి మహిషాసుర మర్దినిగా రాక్షసును సంహరిస్తుంది. కాబట్టి ఆ రోజున ఆయుధాలకు పూజలు అనేది నిర్వహిస్తూ ఉంటారు. అప్పటి నుంచి మన ఇళ్లల్లో వృత్తిపరంగా ఉండేటువంటి వాటికి పూజ చేయడం ద్వారా విజయం కలుగుతుందని నమ్ముతారు. ఇంకాను అర్జునుడు తన ఆయుధాలను చెట్టలో దాచిపెట్టి విజయదశమికి ఒకరోజు ముందు పనిముట్లను తీసుకుని కురుక్షేత్రానికి యుద్ధానికి వెళ్ళగా కురుక్షేత్ర యుద్ధంలో విజయం సాధించాడని ఒక గుర్తుగా విజయదశమి ముందు రోజు మనం వాడే సాధనాలకి పూజ చేయడం ద్వారా మనం చేసేటువంటి పనుల్లో కూడా విజయం సాధించడం జరుగుతుందని ప్రగాఢ నమ్మకం. ఓకేనండి, అర్థమైందనుకుంటున్నాను. ఇప్పుడు ఆయుధ పూజ మనం ఎలా చేసుకోవాలనేది చూద్దాము. ఆయుధ పూజ కానీ వాహనాలకు కానీ వ్యవసాయానికి సంబంధించిన వాళ్ళైతే పనిముట్లకు కానీ మన దగ్గర ఉన్న వాటిని మనం వాటిని చక్కగా ఆయుధాలను శుభ్రం చేసుకుని వాటికి చక్కగా పసుపు, కుంకుమ ఇంకా పూలతో అలంకరించాలి. తర్వాత వాటన్నిటినీ కూడా వరుస క్రమంలో పెట్టి వాటికి గుమ్మడికాయతో కానీ లేదా కొబ్బరికాయతో కానీ దిష్టి తీసి పగలగొట్టాలి. అగరవత్తులు, కర్పూరం వీటితోటి ఆరతి అనేది ఇస్తారు.
అలానే వాహనాలకు, వ్యవసాయ పనిముట్లకు, ప్రతి రంగంలో పనిచేసేటువంటి అన్ని రంగాలకు సంబంధించిన పనిముట్లకు విజయదశమికి ముందు రోజు ఆయుధ పూజ అనేది నిర్వహిస్తూ ఉంటారు. ఇలా చేయడం వల్ల మనకి విజయం కలుగుతుందని చెప్తారు. విజయదశమి అంటే విజయాలను కలిగించే రోజని అర్థం. ఈ విజయదశమి రోజున అమ్మవారు శ్రీ రాజరాజేశ్వరి దేవి అవతారంగా మనకు కనిపిస్తారు. ఈ రోజునే కొత్త పనులు మొదలు పెడతారు. ఈ సంవత్సరంలో చేసే పనులకు ఎలాంటి ఆటంకాలు లేకుండా ప్రతి పనిలో విజయం కలుగుతుంది. అదే రకంగా ఈ రోజునే కొత్త వాహనాలు కూడా కొంటూ ఉంటారు. కొన్న కొత్త వాహనానికి ఎలాంటి ప్రమాదాలు అనేటివి రాకుండా అమ్మవారు చూసుకుంటుందని ఈ రోజునే కొంటారనమాట. మనం కొన్న కొత్త వాహనాన్ని శుభ్రంగా కడిగి గుడికి తీసుకువెళ్ళాలి. అక్కడ వాహన పూజ చేయించుకుంటే చాలా మంచిదండి. మనకి ఎలాంటి ప్రమాదాలు జరగకుండా ఉంటాయి. ఈ విజయదశమి రోజున కొత్త వాహనం కొన్నట్లయితే మనకు అంత విజయం కలుగుతుంది. ఒకవేళ ఆ రోజున కొనలేని పరిస్థితి ఉంటే, ఒకవేళ మీరు కొత్త వాహనం కొందామని మీకు ఒక ఆలోచన ఉంటే కనుక ఎప్పుడు కొనాలి, పూజ ఏ రకంగా చేయాలనేది ఇక్కడ చెప్తానండి, తప్పకుండా చేసుకోండి. మీరు వాహనాన్ని కొనేటప్పుడు తప్పకుండా ఈ నియమాలు పాటించాలి. ఒక వాహనం కొనేటప్పుడు జాతకము, నక్షత్రాన్ని బట్టి తారాబలాన్ని కూడా చూసుకోవాలి. మీరు విజయదశమి రోజున కొనాలనుకున్నప్పుడు అలాంటి ఏది కూడా చూడనవసరం లేదు. కానీ మిగతా రోజుల్లో మనం కొనాలనుకున్నప్పుడు మాత్రం అన్నీ చూసుకోవాలి. దాని ప్రకారంగా చూసుకున్నట్లయితే ముందైతే రోజుల ప్రకారంగా చూసుకుందాం. సోమవారము, బుధవారము, గురువారము ఈ రోజుల్లో వాహనాన్ని కొంటే మంచిదని చెప్తారు. అలానే తిథులను బట్టి చూసుకుంటే విదియ, తదియ, పంచమి, సప్తమి, దశమి, శుద్ధ ఏకాదశి, త్రయోదశి, పౌర్ణమి ఈ తిథులు మంచివని చెప్తారు. అలానే నక్షత్రాల ప్రకారం చూస్తే అశ్విని, పునర్వసు, రోహిణి, పుష్యమి, ఉత్తర, హస్త, స్వాతి, విశాఖ, అనురాధ నక్షత్రాలు, అలానే శ్రవణ నక్షత్రాలు మంచివని చెప్తారు. మనం ఒక వాహనం కొనేటప్పుడు ఇవన్నీ గుర్తుండకపోవచ్చు. ఒకవేళ మీరు కొనాలనుకున్నప్పుడు ఏం చేస్తారంటే తప్పకుండా ఈ వీడియోని మళ్ళీ ఒకసారి మీరు ప్లే చేసుకొని చూడండి. ఆ రోజుల్లో తప్పకుండా కొనండి. వీడియోని ఆఖరి వరకు చూడండి, అన్ని విషయాలు అర్థమవుతాయి. లేదంటే ఎక్కడో ఒక పాయింట్ని మీరు మిస్ చేసుకుంటారు. అలానే కుదిరితే కనుక ఈ వీడియోని 10 మందికి ఉపయోగపడేలా చిన్న షేర్ చేయడం మాత్రం తప్పకుండా చేయండి. ఇక వాహనాన్ని కొనేటప్పుడు కొన్ని నక్షత్రాల్లో కొనకూడదని చెప్తారు, కొన్ని రోజుల్లో కూడా కొనకూడదని చెప్తారు. ఎందుకు ఆ రోజులు ఆ నక్షత్రాలు ఏంటో చూద్దాము. మంగళవారం రోజున కొనకూడదని చెప్తారు. అదేను మంగళవారం ఆరుద్ర నక్షత్రం వచ్చినప్పుడు అసలు కొనకూడదని అంటారు. కొన్ని నక్షత్రాల్లో కూడా వాహనాలు కొనకూడదండి. అవేంటో చూద్దాం ఇప్పుడు. నక్షత్రాలంటే ఇక్కడ ఆరుద్ర, భరణి, మకా నక్షత్రం, మూలా నక్షత్రం, జ్యేష్ఠ, ఆశ్లేష నక్షత్రాలు కొనకూడదని అంటారు. ఈ వాహనాన్ని కొన్న తర్వాత మనం వెంటనే మన ఇష్టదైవం దగ్గరికి తీసుకువెళ్ళి పూజ చేయించాలి. దీనినే వాహన పూజ అంటారు. ఒకప్పటి కాలంలో పొలంలో కోతలకు కోయడానికి కొత్త కత్తులను తీసుకొచ్చినప్పుడు వాటికి వాళ్ళు పూజ చేసేవాళ్ళు. అంటే ఇనుముతో కూడినవి కదండి, కాబట్టి ఏవైనా సరే కొన్నప్పుడు వాటికి పూజ చేయాలని అర్థం. కాబట్టి కొన్న వాహనాన్ని కొన్న తర్వాత దానికి పూజ చేయడం వల్ల ఎలాంటి సమస్యలు అనేటివి రాకుండా ఉంటాయి.
ఏదైనా సరేనండి, మన వాహనం కొన్నప్పుడు గుడికి వెళ్ళి వాహన పూజ అనేది చేయాలి. అలా చేసినట్లయితే ప్రమాదాలు జరగకుండా ఉంటాయి. ఒకవేళ జరిగినా కానీ పెద్ద ప్రమాదాలు జరగకుండా చిన్న ప్రమాదాలతోనే కట్టెక్కడం జరుగుతుందన్నమాట. ఇక వాహన ప్రమాదాలు బారిన పడకుండా ఉండడానికి సాత్విక దేవతల కంటే కూడా ఉగ్ర దేవతల్ని పూజించాలని చెప్తారు. మీరు కొన్న వాహనాన్ని శుభ్రంగా కడిగి గంధం కుంకుమ పెట్టి నలుపు రంగు దారానికి పటికి కట్టి, దారానికి కట్టిన ఆ పటికిని మోటార్ సైకిల్ అయినా సరే, ఏదైతే కార్ అయినా సరే మీరు కొన్న వాహనానికి చక్కగా కట్టాలి ముందు వైపు. కొత్త వాహనాల్ని అమ్మవారి ఆలయంలోనూ అలానే ఆంజనేయ స్వామి ఆలయంలోనూ ఇందాక చెప్పిన విధంగా ఉగ్రదేవతల దగ్గర అంటే ఉగ్రదేవతల గుడికి తీసుకువెళ్ళి పూజ అనేది చేయించుకోవాలి. ఆంజనేయ స్వామి గుడి దగ్గరికి వెళ్ళి 5 నిమ్మకాయలు పెట్టి పూజించాలి. నిమ్మకాయతో పాటు పచ్చిమిర్చిని కూడా కట్టాలి. ఆ తర్వాత 2 నిమ్మకాయలను టైర్ల కింద పెట్టి తొక్కించాలి. దానికి తగిన విధంగా అంటే కారు అవ్వనివ్వండి, ట్రాక్టర్ అవ్వనివ్వండి, వాటికి ఉన్న చక్రాలకు తగ్గట్టుగా అక్కడ నిమ్మకాయలు పెట్టి తొక్కించాలి. ఉగ్రదేవతల అనుగ్రహం వల్ల ప్రమాదాల బారిన పడకుండా బయటపడొచ్చు అని చెప్తారు. ఆ రకంగా చేయండి. తర్వాత కొబ్బరికాయ మీద కర్పూరం పెట్టి వాహనానికి దిష్టి తీయాలి. వాహన యజమాని తన వాహనానికి కొబ్బరికాయతో దిష్టి తీసి పగలగొట్టకూడదని చెప్తారు. పూజారి చేతనే ఆ పని చేయించుకోవాలి. వాహనాన్ని తీసి ముందుగా మీరు వెళ్ళేటప్పుడు తూర్పు ముఖంగా కానీ లేదంటే ఉత్తర ముఖంగా కానీ తీసుకువెళ్ళాలి వాహనాన్ని. ఒకవేళ ఎక్కువగా వాహన ప్రమాదాలు అవుతున్నాయండి, అలాంటిది సమయం ఉంటే కనుక అక్కడ గురుబలం లేదని మీరు అర్థం చేసుకోవాలి. అనుకున్న రోజుల్లో నక్షత్రాల్లో తెలియకుండా వాహనాలను కొన్న వారు ఏం చేస్తారంటే, మీరు వాహన ప్రమాదాలు జరగకుండా ఉండాలంటే, అంటే కొనేసారు ఆల్రెడీ మీరు, అలాంటి ప్రమాదాలు ఇక మునుముందు జరగకుండా ఉండాలంటే మీరు ఏం చేస్తారంటే ఒక చిన్న పరిహారం చేసుకుంటే సరిపోతుంది. చాలా ఈజీ అయిన పరిహారం, పెద్ద ఖర్చుతో కూడింది కాదు. దానికని మీరు ఒక 11 కుంకుడుకాయలు తీసుకోండి. తలంటు పోసుకుంటారు కదండి కుంకుడుకాయలతో, మీ అందరికీ తెలిసే ఉంటుంది కదా. 11 కుంకుడుకాయలు తీసుకోండి. తీసుకొని కుంకుడుకాయలకున్న తొక్కుని తీసేయండి. దాంట్లో ఉన్న కుంకుడు గింజలను తీసుకోండి. 11 కుంకుడు గింజలను తీసుకోండి. ఆ గింజలన్నిటికీ కూడా గంధము కుంకుమతో చక్కగా అలంకరణ చేయండి. తర్వాత అష్టమి రోజు కానీ పౌర్ణమి రోజున కానీ ఒక ఎరుపు రంగు బట్టలో వీటిని పెట్టి మూటగా కట్టేయండి. అంటే ఆ రోజుల్లో అష్టమి రోజు కానీ పౌర్ణమి రోజున కానీ ఒక 11 కుంకుడుకాయలు తెచ్చుకుని ఆ పైన ఉన్న తొక్కుల్ని తీసేసి ఆ గింజలన్నిటికీ కూడా గంధం కుంకుమతో అలంకరణ చేసి ఒక ఎరుపు రంగు బట్టలో, అది కూడా కొత్త రంగు ఎరుపు రంగు బట్టలో కట్టేసి మూటగా కట్టేయండి. కట్టిన తర్వాత మనం ప్రయాణించే వాహనంలో అంటే వెనక వైపు కారు డిక్కీలో కానీ లేదంటే బైక్ ఉందనుకోండి పెట్రోల్ ట్యాంక్ దగ్గర ఉన్న జిప్పులో కానీ పెట్టుకోండి. ఇలా చేసుకుంటే ప్రమాదాలు జరగకుండా మునుముందు చక్కగా సురక్షితంగా ఉంటారండి. ఒకవేళ జరిగినా కానీ సురక్షితంగా బయటపడడానికి ఇక్కడ చూసుకున్నట్లయితే చాలా చిన్న పరిహారం కదండి. ఒక్క 11 కుంకుడు గింజలతో చేసుకునే పరిహారం ఇది. నమ్మకంతో చేయండి. చెప్పుకున్న రోజుల్లో నక్షత్రాల్లో కొనకుండా వేరే రోజుల్లో వేరే నక్షత్రాల్లో కొన్నారు, అలాంటప్పుడు తప్పకుండా ఈ పరిహారాన్ని పాటించండి, మంచి ఫలితం ఉంటుంది.
సో ఈ వీడియో మీ అందరికీ కూడా ఉపయోగపడిందని నేను భావిస్తున్నాను. మీకనే కాకుండా 10 మందికి ఉపయోగపడేలా ఒక చిన్న షేర్ అండ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ కాని వారు, కొత్త వారు తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు మన ఛానల్లో ఉన్న వీడియోస్ని చూస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.